ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం భోజనం చేసిన వెంటనే నీళ్లు తాగితే ఏం జరుగుతుంది? దీనివల్ల లాభమా నష్టమా? అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సహజంగా మన శరీరానికి మంచినీరు ఎంత అవసరమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అన్ని రోగాలకి చికిత్స కంటే రోగాల బారిన పడకుండా ఉండటమే అతి ముఖ్యమైనది. రోజుకు ఎంత వీలైతే అంత నీరు తాగటం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని నిపుణులు చెబుతున్నారు. నీరు ఎక్కువగా సేవించడం వల్ల జీర్ణ సమస్య తగ్గడమే కాకుండా బరువు తగ్గడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఎక్కువ శాతం మందికి భోజనం చేసిన వెంటనే నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. నిజానికి ఆహారంతో పాటుగా అనుసరించే అంశాలలో నీరు తాగడం కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. అయితే భోజనం చేసే సమయంలో నీరు తాగాలా వద్దా అన్న విషయంపై చాలా అపోహలున్నాయి. కానీ భోజనం చివర నీరు తాగడం విషంతో సమానమని, నీరు ఎంత గొప్పదైనప్పటికీ భోజనం చేసేటప్పుడు సాధ్యమైనంత తక్కువగా సేవించాలని గుర్తుంచుకోవాలి. మనం తీసుకున్న ఆహారం మొదట జీర్ణాశయానికి చేరుతుంది. భోజనం చేసే సమయంలో ఎక్కువ నీరు తాగినప్పుడు జీర్ణాశయంలో విడుదలయ్యే హార్మోన్స్, యాసిడ్స్ గాఢత తగ్గిపోయి తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాకుండా చేస్తుంది. దీంతో ఆ ఆహారం కుళ్ళి అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. ఆ కుళ్ళిన ఆహారం వల్ల వచ్చేది కొలెస్ట్రాల్. ఆహారం సక్రమంగా జీర్ణమైతే చెడు కొలెస్ట్రాల్ అసలు ఉండదు. భోజనం తర్వాత నీరు తీసుకోవడం వల్ల శరీరంలో ఆమ్ల స్థాయిలు పెరుగుతాయి. దీంతో ఎసిడిటీ, కడుపుబ్బరం, గుండెల్లో మంట వంటి అనేక జబ్బులకు కారణమవుతుంది. నిజానికి భోజనం చేయడానికి అరగంట ముందు మరియు భోజనం చేసిన తర్వాత అరగంట వరకు నీళ్లు తాగకపోతే జీర్ణక్రియ కూడా ఎలాంటి సమస్యలు ఉండవని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే మిగిలిన సమయాల్లో మీకు అనువుగా ఉన్న ప్రతి సందర్భంలో నీటిని తాగడం చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగకపోవడమే చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, దీనివల్ల మనకు లాభం కలుగుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కాబట్టి సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.